ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా మొదటి విడత నామినేషన్ల ప్రక్రియ ప్రశాంత వాతావరణంలో ప్రారంభమైంది. మొత్తం నాలుగు వందల యాభై తొమ్మిది సర్పంచ్ స్థానాలకు నాలుగు వేల ఎనిమిది వందల వార్డులకు ఎన్నికలు జరగనున్నాయి. సర్పంచ్, వార్డు మెంబర్ స్థానాలకు నామినేషన్ దాఖలు ప్రక్రియకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ప్రశాంత వాతావరణంలో నామినేషన్లను అధికారులు స్వీకరిస్తున్నారు. ఆయా జిల్లా కలెక్టర్లు, పరిశీలకులు నామినేషన్ల ప్రక్రియను పరిశీలిస్తూ అధికారులకు తగు సూచనలు చేస్తున్నారు. జగదేవపూర్ మండలం ఆర్ వెంకటాపూర్ గ్రామంలో ఏకగ్రీవ తీర్మానానికి వ్యతిరేకంగా యువత నామినేషన్లు దాఖలు కూడా చేసినట్లు తెలుస్తోంది. కొన్ని చోట్ల వేలంపాట కూడా వ్యతిరేకించి నామినేషన్లు దాఖలు చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి మల్లారెడ్డి అందిస్తారు.
వ్యాప్తంగా మొదటి విడత నామినేషన్ ప్రక్రియ ప్రశాంతంగా వాతావరణం వల్ల ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మూడు జిల్లాల్లోని సంగారెడ్డి, Siddipet, మెదక్ జిల్లాల్లో మొత్తానికి మొదటి విడత నామినేషన్ ప్రశాంత వాతావరణంలో స్వీకరిస్తున్నారు. అదే మొత్తానికి నాలుగు వందల యాభై తొమ్మిది సర్పంచ్ స్థానాలకు మూడు వందల ముప్పై మూడు మూడు వందల ముప్పై మూడు నామినేషన్లు దాఖలయ్యాయి. అదేవిధంగా నాలుగు వేల ఎనభై రెండు వార్డులకు నా రెండు వందల ఇరవై ఎనిమిది నామినేషన్లు అయితే దాఖలయ్యాయి. ప్రశాంత వాతావరణంలోని నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. ఈ రోజు రేపు సమయం ఉండటంతో ఇంకా ఈ నామినేషన్లు అనేటివి ఇంకా ఎక్కువగా పెరుగుతున్న పెరిగే అవకాశం కూడా ఉంది. ఏదైతే నామినేషన్ల ప్రక్రియల స్వీకరణ కార్యక్రమాన్ని పరిశీలకులు ఇటు ఆయా జిల్లాల కలెక్టర్లు కూడా పర్యవేక్షిస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తానికైతే చూసినట్టుంటే మొదటి విడత నామినేషన్ ప్రక్రియను సజావుగా సాగుతుందని చెప్పవచ్చు. మనం ప్రస్తుతం Siddipet నియోజకవర్గం, Siddipet జిల్లాలోని గజ్వేల్ నియోజకవర్గం షేర్పల్లిలో ఉన్నాం. ఇక్కడ కూడా ప్రశాంత వాతావరణంలోనే నామినేషన్లను స్వీకరిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ రోజు అష్టమి కావడంతో నామినేషన్ల ప్రక్రియ అనేది కొంచెం మందకొడిగా సాగుతుందని చెప్పొచ్చు. రేపైతే నామినేషన్ల ప్రక్రియ అనేది ఉధృతంగా కొనసాగుతుందని కూడా చెప్పుకోవచ్చు. కెమెరామెన్ వెంకట్తో మల్లారెడ్డి, మెగా నైన్, మెదక్ జిల్లా.